అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవరాత్రులు, దుర్గాదేవి నవరాత్రులలో ఈరోజు 9వ రోజు. దుర్గాదేవి యొక్క అలంకారాల్లో ప్రత్యేకించి మనకి ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయంలో నెల్లూరులో చెప్పుకోదగ్గ మనకి చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటిగా భావించే కన్యకా పరమేశ్వరి ఆలయము. ఈరోజు దుర్గాష్టమి, అష్టమి రోజు చక్కగా అమ్మవారిని నిమ్మకాయలతో అలంకారం చేశారు. ప్లస్ ఈ రోజు కుంభం పోస్తారు. అది మన యొక్క ఇక్కడ ప్రత్యేకత. దీన్ని చూడటానికి, తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి, అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటానికి ఎంతో మంది ఎంతో నమ్మకంతో ఇక్కడికి రావటం జరుగుతుంది. అందులో ఒక దానిగా నేను కూడా ఈ రోజు వచ్చి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని చక్కగా నిమ్మకాయ అవతారంలో ఉన్న, నిమ్మకాయల అలంకరణలో ఉన్న ప్రత్యేకమైన అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఒక 300 పేజీలతో, 310 పేజీలతో సావని రిలీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా దుర్గా తల్లి అమ్మవారి యొక్క పాదాలు ఎలాగైతే ఉన్నాయో దాన్ని యాజ్ గా రూపం చేసి భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతోంది. ఈ విధమైన మంచి కార్యాన్ని చేస్తున్న కార్యకర్తలకి మరియు మేనేజ్మెంట్కి, చైర్మన్ గారు, తర్వాత కార్యనిర్వాహకులందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు అండి. చాలా మంచి శుభకార్యం చేస్తున్నారు. ప్రతి ఒక్కరి మీద అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు 9వ రోజు అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. లక్ష్మీ కామాక్షి గారిచే ఆలయం తరపున పాట కచేరీని అందజేశారు. మరి వాళ్ళతో ఇక్కడ విశేషాల గురించి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మేము ఉండేది బాలాజీ నగర్ అండి. నేను సంగీత టీచరు.
ఓకే,
నేను ఇక్కడ ప్రతి సంవత్సరం పాడుతుంటాను. అట్లాగే సుష్మా అని అడిగాను గుడి స్వామివారిని.
మీకు ఈ అవకాశం వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. ఇక్కడికి చాలా జనం వస్తారు, చాలా వింటారు కూడా అన్నమాట. మనం పాడే పాటలు అన్ని విని హాయిగా స్పందిస్తారు వాళ్ళు. అందుకని మాకు ఇష్టం ఇక్కడ పాడే.
మీరు కచేరీ ఇచ్చినప్పుడు భక్తులు ఎలా స్పందించారు?
చాలా బాగా స్పందించారు. నేను వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళకి ఇష్టమైన పాటలే పాడతాను నేను.
అంటే మాకు ఫలాని అమ్మవారి పాట కావాలని భక్తులు మీతో అడిగారా?
ఏమీ అడగలేదు, కాకపోతే వాళ్ళకి ఇష్టమే అంటే పాపులర్ సాంగ్సే పాడతాను నేను. పాపులర్గా ఉన్న చూడరమ్మ సతులారా, వేడుకొందామా, ఇట్లాంటివి ఇష్టమైనవి పాడుతుంటాను.
మా ప్రజల కోసం చిన్న గానాన్ని ఆలపించండి.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది, పతి చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే.
మీకు ఈ క్యూ లైన్ లో అమ్మవారి దర్శనం ఎలా అయింది? తోపులాటగా అట్లా ఏమన్నా అయిందా?
ఏమీ లేదండి, తోపులాట ఏం లేదు. అందరినీ వాలంటీర్స్ పెట్టున్నారు, చాలా బాగా చేయించారు. తర్వాత విఐపి దర్శనం మాకు లోపలికి తీసుకెళ్లారు. స్వామి దగ్గరుండి లోపలికి తీసుకెళ్ళి నాకు ఈ శాల్వా కప్పారు. ఇంకా అంతకన్నా అదృష్టం ఏముంది నాకు.
మన నగర ప్రజలకు ఈ దసరా మహోత్సవ సందర్భంగా ఏమని చెప్తారు?
ఒకప్పుడు ఇంత ఇదిగా పాపులారిటీ లేదు. ఇప్పుడు మీడియా వల్ల అందరూ గుళ్ళకు వచ్చి అందరూ చదువుకొని లలితా సహస్రనామం, అసలు వీళ్ళు ఈ సుష్మా వాళ్ళ బ్యాచ్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. అసలు నేను భలే ఆశ్చర్యపోతాను. వాళ్ళు ప్రతిరోజు సాయంత్రము ఎక్కడైనా కానీ ఒక ఇంట్లో కానీ ఒక గుళ్ళో కానీ అందరూ గ్యాదర్ అయ్యి బాగా లలితా సహస్రనామం చేస్తుంటారు. వీళ్ళని అసలు ఆదర్శంగా తీసుకోవాలి.
చాలా గొప్ప విషయం ఇది. చెప్పండి.
మీ పేరు?
వసుంధర,
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము కిసాన్ నగర్ నుంచి వస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది ఈ దసరాకి అమ్మవారు 12 రోజులు ఒక్కొక్క అవతారంతో భక్తులకు దర్శనమిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు దుర్గాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు.
ఈ 9 రోజులు చాలా కన్నుల పండుగగా చూసేదానికి ఎంతో మాకు అద్భుతంగా కనిపిస్తున్నారు అమ్మని. చాలా బాగుంది.
9 రోజులు వచ్చి అమ్మవారిని దర్శించారా?
9 రోజులు వచ్చాం, 11 రోజులు వచ్చింది.
ఎప్పుడు 10 రోజులు ఉంటుంది, ఈసారి 11 రోజులు ఈసారి.
ఈసారి 11 రోజులు వచ్చింది. చాలా బాగా అలంకారాలు కానీ వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, వాలంటీర్లు కానీ బాగా చూస్తున్నారు.
ప్రసాదాల దగ్గర అక్కడ తోపులాట,
ఏం లేదు, ఏం లేదు, బాగున్నారు,
ఆలయ కమిటీ సభ్యులు అయితే మీకు పూర్తిగా సహకరిస్తున్నారు.
సహకరిస్తున్నారు. మాకేం లేదు, మాకు విఐపి దర్శనమే.
ఓకే ఓకే.
సామాన్యులు కూడా అందరికీ బాగా దర్శనం అవుతున్నారు. ఏం తోపులాట్లు ఏం లేవు. అప్పుడప్పుడు తాంబూలాలు ఇస్తున్నారు అందరూ, అవి కూడా తీసుకోబోతున్నారు ఎంతో చూసుకోకుండా. అది
ఈసారి అయితే 9 అమ్మవార్లను ఇక్కడ ప్రతిష్ఠింపజేసి నవదుర్గ అలంకరణ కూడా ఎలా అనిపిస్తుంది మీకు?
నవదుర్గలు బాగుందండి, చాలా బాగుంది.
కొత్త కాన్సెప్ట్ తో కొత్త రకంగా అనిపిస్తుందా?
కొత్త రకంగా ఉంది అనిపిస్తున్నది. పోయినసారి లేదు ఇది, ఈ సంవత్సరమే ఎట్లా పెట్టారు, చాలా బాగుంది.
ఓకే.
అసలు అమ్మని అయితే కళ్ళల్లో ఎట్లా అనిపిస్తున్నదంటే అంత బాగుంది.
ఇప్పుడు మనతో ఉన్న భక్తురాలైతే నిత్యం అమ్మవారి ఆలయానికి విచ్చేసి లలిత పారాయణము అందరితో చేస్తుంటారు. ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు సుష్మా. నేను శ్రీపీఠం మహిళా కార్యదర్శిని. ఈ వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో శ్రీపీఠం గురువు గారి తరపున మాకింత గొప్ప అవకాశం వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు గురువు గారికి. మనము ఈ గుడిలో వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో కమిటీ మెంబర్స్ కానీ పాలక మండలి సభ్యులు కానీ అందరూ మాకు ప్రతి ఒక్క వాళ్ళ సహాయాలు అందిస్తున్నారు. మాకు శ్రీపీఠం లేడీస్ కి పారాయణానికి రావడానికి స్పెషల్ పాసులు ఇస్తున్నారు. పాసులకి ఆరుగురు ఆరుగురు చొప్పున లోపల టెంపుల్కి వస్తున్నాము. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు విభిన్న అలంకారాలతో విభిన్న దర్శనాలతో అమ్మవారి అలంకరణలు ప్రత్యేకంగా ఉన్నాయి. ఏ రోజు ఆ అలంకరణలను స్వీట్లతో అన్నపూర్ణ అలంకారం రోజు స్వీట్స్ తో చేశారు కదా, పక్క రోజు స్వీట్స్ అందరూ వచ్చిన ప్రతి భక్తులకి, పెద్ద భక్తులని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆ అమ్మవారి ప్రసాదం మనకి వచ్చింది. ఆ సరస్వతీదేవి అలంకారంలో పెన్నులు పుస్తకాలు అలంకరించారు. అవి ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి ప్రసాదంగా బహుకరించారు. అది కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క భక్తుని మధ్యలో ఆనందంగా కూడా ఉంది. ప్రతి ఒక్కరూ సింహపురిలో ఉండే మన వాసవి కన్యకా పరమేశ్వరి గుడిని సందర్శించి మహిళా భక్తులందరూ ప్రతి ఒక్కరూ అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని కోరుచున్నాం. ఇట్లు శ్రీపీఠం గురువు గారికి, ఆలయ కమిటీ మెంబర్స్ కి ధన్యవాదాలు.
దసరా మహోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారి ఆలయంలో ఈరోజు ముత్తైదులకు పసుపు కుంకాన్ని పంచారు. నిరూప గారు వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి మహిళలకు అందరికీ పసుపు కుంకాన్ని పంచారు. మరి వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. మేము ఇక్కడ నవాబ్పేట అండి.
ఎప్పుడు మీరు ఇలాగే పసుపు కుంకుమ ఎవరి దసరాకి పంచుతారా?
అవునండి, తప్పకుండా.
ఓకే, మీరు యుఎస్లో ఉంటారా?
స్వీడన్ లో ఉంటామండి.
ఓకే, అక్కడి నుంచి వచ్చి ఎవ్రీ ఇయర్ వస్తారా దసరాకి వచ్చి మహిళలకి ఇస్తారు?
అవునండి, ఎవ్రీ ఇయర్ దసరాకు వస్తామండి. అవునండి,
ఎందుకు అలా పంచితే ఏమని?
మాకు అది నమ్మకం అండి. ఇట్లా పంచడం వల్ల మాకు మంచి జరుగుతుంది. ప్రతి సంవత్సరం నలుగురికి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
ఓకే
అందరికీ దసరా శుభాకాంక్షలు.
మేడం, ఇప్పుడున్న జనరేషన్ కి దేవుడు అంటేనే నమ్మకం లేదు. మరి మీరు స్వీడన్ నుంచి వచ్చి మరి మహిళలకు అందజేస్తున్నారు, చాలా గ్రేట్ అన్నమాట. ఇంకా మీకు దైవభక్తి ఉంది. అంటే ఇప్పుడున్న యువతకి దైవభక్తి అంటేనే అసలు లేదు ఎక్కువ.
నైట్ లైట్ వెళ్ళడం, అట్లా మ్యూజిక్ అలా ఉంటేనే ఇష్టపడుతున్నారు. ఈ రోజుల్లో కూడా మీరు అలాంటి వాళ్ళు ఉండి అమ్మవారిని దర్శిస్తున్నారంటే గ్రేట్. మీరు ఏమైనా అమ్మవారికి మొక్కితే అవి జరుగుతాయా?
తప్పకుండా జరుగుతాయండి. ఈ జన్మ అమ్మవారు ఇచ్చిన జన్మ.
జరుగుతుంది కాబట్టి ఆ నమ్మకం ఉండ కాబట్టి ఇంత దూరం వచ్చి మేము తాంబూలం ఇయ్యాలనుకొని భగవంతుడు అనేది ఒక పూర్తి నమ్మకం మాకు. ఆ అమ్మవారు కోరిందల్లా ఇచ్చింది మాకు. మా సార్ని అడగండి, మేము వాళ్ళ సార్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఎంత కష్టాలు ఆ కన్యకా పరమేశ్వరి మాకు అడిగిందల్లా కోరిందల్లా కోరికలు తీర్చింది, తీరుస్తుంది కూడా, ఇంకా తీరుస్తుంది అనేసి మేము ఆశపడుతున్నాం.
జనరేషన్ కి దేవుడి గురించి ఏం చెప్తారు?
భగవంతుడి పైన నమ్మకం ఉండాలండి తప్పకుండా. భగవంతుడి ఆశీర్వాదం వల్లే ఈ రోజు మనం ఈ లైఫ్ అనుభవిస్తున్నాం. అందరం ప్రతి ఒక్కరూ భగవంతుడిని ప్రార్థించాలని కోరుకుంటున్నాం.
అమ్మవారిని నమ్మాల.
ఈ దసరా 3 రోజులు అందరూ ఆలయానికి విచ్చేసి మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై కన్యకా
జై కన్యకా
జై
పరమేశ్వరి.
పరమేశ్వరి అమ్మవారికి.
చూశారు కదా, ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు సందర్భంగా ఈరోజు 9వ రోజు అమ్మవారు దుర్గాదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. రేపటి అలంకరణతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవా మరి, నమస్తే.
మరిన్ని నెల్లూరు యొక్క సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.